ఆగస్టు తొమ్మిది శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము పదవ వచనం. దురాశ, నిరాశ మరియు నిరంతర సంఘర్షణతో కూడిన జీవితానికి ఏకైక పరిష్కారం దేవుని దయకు బదులుగా మన గర్వం గురించి పశ్చాత్తాపపడటమే అని ఆయన నొక్కి చెప్పారు. ఆయన మిమ్మల్ని పైకి లేపుతాడు అనే హామీతో ప్రభువునందు మిమ్మల్ని మీరు తగ్గించుకోండి. తొట్టిల్లకుండా మనలను కాపాడుటకును, తన మహిమ ఎదుట మనలను నిర్దోషులనుగా తీర్చుటకును మన పరమ తండ్రైన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము కాపుదల ఈ అరుణోదయ ధ్యానమును విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రియబిడలందరికీ, వారి కుటుంబాలకును, వారి విశ్వాస జీవితానికి దేవుడు సదా సర్వత్రా తోడుగా ఉండి ఈ దినమంతయు ఆయన కాపుదలలో ఉంచి విశ్వాసములో స్థిరపరచి ముందుకు నడిపించునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్.